గోదావరి జిల్లాలు కోడిపందాలకు ప్రసిద్ధి. అయితే ప్రతి ఏటాలానే ఈ సంవత్సరం కూడా అనుమతులు లేవని ముందుగానే హెచ్చరిస్తున్నారు అధికారులు. ఆఖరి క్షణంలో ఆ సంక్రాంతి రోజున ఆడుకోవచ్చు అని అనుమతులు ఇవ్వడం రివాజే. అయితే ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కోడి పందాలకు అనుమతించేది లేదని ఒక ప్రక్క అధికారులు అంటుంటే, మరో ప్రక్క సమరోత్సాహంతో కోడి రెడీ అవుతుంది. ఈ పోరాటంలో అధికారులు గెలుస్తారా, కోడి గెలుస్తుందా అనేది వేచి చూడాలి.
సంక్రాంతి శుభాకాంక్షలు. హైకోర్టు ఉత్తర్వులను అనుసరించి కోరుకొండ సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి సీతానగరం, కోరుకొండ, అదేవిధంగా ముఖ్యంగా గోకవరం మండల ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి. ఈ కోడి పందాలకు కానీ, ఈ గుండాట పేకాటలకు కానీ ఈ సంక్రాంతిని అనుసరించి ప్రతి సంవత్సరం ఈ విచ్చలవిడిగా ఈ కోడి పందాలు, గుండాట, జూదం ఇటువంటి కార్యక్రమాలన్నీ నిర్వహించి ప్రజల జీవితాలని పాడు చేసుకుంటున్నారు. కొన్ని కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి వస్తుంది. దాని మీద హైకోర్టు ఉత్తర్వులను అనుసరించి ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లోనే కూడా ఈ వ్యసనాలు వీటికి కూడా అనుమతులు లేవు. దయించి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి. వాళ్ళు చక్కగా ఇతరత్ర కార్యక్రమాలు, ఇతరత్ర ఆటపాటలతో కాలక్షేపం చేసి కుటుంబాలతో సఖ్యంగా, కుటుంబ సభ్యులతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం. కరోనా టైం కూడా ఇది. సో ఈ కోడి పందాలు, అదేవిధంగా గుండాట, పేకాట వంటి వ్యసనాల జోలికి ఎవరు కూడా వెళ్ళవద్దని పోలీసు వారి హెచ్చరిక. ఒకవేళ పోలీసు వారి ఆజ్ఞలు కానీ హైకోర్టు ఉత్తర్వులు ఎవరైనా బేఖాతరు చేస్తే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ మీద హిస్టరీ షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఫర్దర్గా వాళ్ళు చాలా ఇబ్బందులు పడవలసిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ వ్యసనాలన్నింటికి దూరంగా పెట్టి కుటుంబ సభ్యులతో హాయిగా పిల్ల పాపలతో గడిపి వాళ్ళకు కూడా ఆనందం కలిగించాలని, అదేవిధంగా కరోనా సెకండ్ స్ట్రెయిన్ కూడా ఉంది. ఆ కరోనా సెకండ్ స్ట్రెయిన్ని మన దగ్గరికి రాకుండా దూరం చేయాలని, అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.
దీనికి సంబంధించిన
గత వారం 10 రోజుల నుంచి కూడా బైండ్ ఓవర్లు ఇప్పటికే సుమారు ఒక 150 మంది దాకా మేము బైండ్ ఓవర్ చేయించడం జరిగింది. ఆ ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. ఈ కత్తులు కట్టే వాళ్ళు కానీ, అదేవిధంగా పాత కేసులు ఇంతకుముందు ఇటువంటి ఈ జోద కార్యకలాపాలు, అదేవిధంగా ఈ కోడి పందాలు పేకాటలో పాల్గొన్న వాళ్ళ మీద మేము ఆల్రెడీ బైండ్ ఓవర్ కేసులు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా మేము ప్రచారం కూడా అన్ని గ్రామాలకు కూడా మైక్ ప్రచారం చేస్తున్నాము. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వాలంటీర్సు, మన జిఎంఎస్కేలు, అదే రెవెన్యూ సిబ్బంది వాళ్ళ సహకారంతో కూడా టీమ్స్ ఏర్పాటు చేసి ఎక్కడా కూడా బరులు ఏర్పాటు చేయకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సంక్రాంతి జరుపుకోవడం అందరూ కూడా కుటుంబంలో వారి బంధువులతోటి, పిల్లలతోటి, తల్లిదండ్రులతోటి హ్యాపీగా జరుపుకోవాలని చెప్పేసి అందరికీ అడ్వాన్స్గా గ్రీటింగ్ కూడా చెప్తున్నాను. అదేవిధంగా సంక్రాంతి పండుగని ముగ్గులు పోటీయో లేకపోతే కబడ్డీ, వాలీబాల్ వంటి పోటీలు పెట్టుకుని ప్రజలందరూ ఎంజాయ్ చేయాలని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అట్లాగే కోడి పందాల మీద, గుండాట మీద, పేకాటల మీద ఆల్రెడీ హైకోర్టు వారు ఒక ఆర్డర్ ఇచ్చున్నారు. ఆ ఆర్డర్ ప్రకారంగా ఎవరు కూడా కోడి పందాలు ఆడటం కానీ, లేదంటే గుండాట ఆడటం కానీ, లేకపోతే పేకాట ఆడటం కానీ నిషేధం. నిషేధించబడినటువంటి ఏ ఆటనైనా సరే ఆడితే అది పక్కా పనిషబుల్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వారు ఇంటిలో ఉండి పండగని హ్యాపీగా నడుపుకోవాలని, వాళ్ళ కుటుంబ సభ్యులతో గడపాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. కోడి పందాలు కానీ గుండాట కానీ ఆడినట్లయితే కోర్టు ఉత్తర్వుల ప్రకారం తీసుకునే యాక్షన్ ఉంటుంది, చట్ట ప్రకారంగా తీసుకునే యాక్షన్ కూడా ఉంటుంది. కోడి పందాలు ఆడిన వాళ్ళు cruelty of animal act వేసి రిమాండ్ చేయడం జరుగుతుంది కోర్టులో. మరి దీని తర్వాత మళ్ళీ బెయిల్ రాకపోవడం కూడా జరుగుతుంది, తర్వాత పనిష్మెంట్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తన కుటుంబ సభ్యులతో కుటుంబంలో ఉండి వారి పిల్ల పాపలతో చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేయాలని రిక్వెస్ట్ చేస్తూ కోడి పందాలు కానీ గుండాలు కానీ ఎంకరేజ్ చేయొద్దని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.